Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన గొప్ప శుభార్త రావడం అయితే జరిగింది కదా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వానాకాల సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది ఏ విధంగా విడుదలై మన ఖాతాలో అయితే జమ అవుతున్నాయి అని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. మరి కొంతమంది రైతులకైతే అస్సలు రైతు భరోసా సంబంధించిన నిధులే రాలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు. అలాగే ఈ రోజున శనివారం రోజున మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుందాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి ఒకటి యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన జూన్ నెల నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది కదా. సో అందరికీ తెలిసిన విధంగానే జూన్ నెల నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి వస్తున్నాయి అనుకున్నాం. కానీ మన తెలంగాణలో ఏదైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జూన్ 5వ తారీఖు నుంచి ఇప్పటి వరకు అయితే 8 ఎకరాలు కలిగిన రైతులకైతే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. అక్కడక్కడ వచ్చేసి కొంతమంది రైతుల ఖాతాలో 2 ఎకరాలు ఉన్నా 1 ఎకరం ఉన్నా డబ్బులు రాలేదని చాలామంది రైతులు అయితే అంటున్నారు కదా. దానికి సమస్య ఏంటంటే మన అకౌంట్ ఏదైతే ఉందో బ్యాంక్ అకౌంట్, దాంట్లో ఏదైనా సమస్య ఉంటే మాత్రం మన అకౌంట్లో అనేది డబ్బులు అయితే క్రెడిట్ అయితే అవ్వడం అయితే లేదండి. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్లో ఎలాంటి ప్రాబ్లం ఉంటే మాత్రం మీకు అయితే డబ్బులు అయితే రాదు. కాబట్టి మీరు దగ్గరలో ఉన్న మీ బ్యాంక్ అకౌంట్కి ఏదైతే తీసుకున్న ఆ బ్యాంక్ అయితే వెళ్ళి మీరైతే అక్కడ ఏం చేస్తారంటే మీ అకౌంట్ అనేది ఎలా ఉందో ఒకసారి చూడండి, క్లోజ్ అయి ఉందా ఓపెన్లో ఉందా ఒకసారి చూస్తే మీకైతే అర్థమైతే అవుతుంది. కాబట్టి తప్పకుండా ఆ మాత్రం పని అయితే చేయండి. అలాగే ఇంకా మీకు రాలేదంటే మీ దగ్గరలో ఉన్న ఏఓ గారిని అయితే కలిస్తే దీనికి సంబంధించిన ఏదైనా పెండింగ్ ఉంటే వాళ్ళైతే చెక్ చేసి మీకైతే చెప్పడం అయితే జరుగుతుందండి, ఓకేనా. అలాగే ఈ రోజున కూడా మన తెలంగాణలో రైతుల ఖాతాలో అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే రావడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే ఈసారి కూడా మన తెలంగాణలో వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి 10 ఎకరాల లోపు ఉన్న వారికి ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఈరోజు 9 ఎకరాల నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు దీంట్లో ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా.